నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్విచత్వారింశః సర్గః. మారీచుడు బంగారు లేడి రూపము ధరించి రాముని ఆశ్రమమునకు వెళ్ళుట, సీత దానిని చూచుట. ఏవ ముక్త్వా తు వచనం మారీచో రావణం తతః గచ్ఛావేత్యబ్రవీద్దీనో భయాద్రాత్రించర ప్రభోః. మారీచుడు ఈ విధముగా హితము ఉపదేశించి పిమ్మట ఆ రావణునికి భయపడుచు దీనుడై వెళ్ళుదము అని అతనితో పలికెను. దృష్టశ్చాహం పునస్తేన శరచాపాసి ధారిణా మద్వధోద్యత శస్త్రేణ వినష్టం జీవితం చ మే. శరములు ధనస్సు ఖడ్గము ధరించిన ఆ రాముడు మరల నన్ను చూచి నన్ను చంపుటకై ఆయుధము ఎత్తినాడా, ఇంక నేను మరణించినట్లే. నహి రామం పరాక్రమ్య జీవన్ ప్రతి నివర్తతే వర్తతే ప్రతిరూపోసౌ యమదండహతస్యతే. రాముని విషయములో పరాక్రమము చూపినవాడు సజీవుడై తిరిగి వచ్చుట కల్ల. యముని దండముచే కొట్టబడి నేను ఎప్పుడో చనిపోయినాను. ఇప్పుడు నీ ఎదుట ఉన్నది నా బొమ్మ మాత్రమే. కిం ను శక్యం మయా కర్తుమేవం త్వయి దురాత్మని ఏష గచ్ఛామ్యహం తాత స్వస్తి తేస్తు నిశాచరా. నాయనా రావణ, నీవు ఈ విధముగా దురాత్ముడవై ఉన్నప్పుడు నేనేమి చేయగలను? ఇదిగో నేను వెళ్ళుచున్నాను, నీకు క్షేమమగుగాక. ప్రహృష్టస్త్వభవత్తేన వచనేన స రావణః పరిష్వద్య సుసంశ్లిష్టమిదం వచనమబ్రవీత్. ఆ రావణుడు ఆ మాట విని చాలా సంతోషించి మారీచుణ్ణి గట్టిగా కౌగిలించుకొని ఇట్లు పలికెను. ఏతచ్చౌండీర్యయుక్తం తే మచ్ఛందవశవర్తినః ఇదానీమసి మారీచః పూర్వమన్యో నిశాచరః. నీవు నా ఇచ్ఛ ప్రకారము ప్రవర్తించుటచే ఇప్పుడు నీ మాటలు దర్పముతో కూడి ఉన్నవి. ఇప్పుడు నీవు నిజమైన మారీచుడవు. ఇంతకు ముందు నీవు మారీచుడవు వలె ప్రవర్తించలేదు. ఆరుహ్యతామయం శీఘ్రం రథో రత్న విభూషితః మయా సహ తథా యుక్తః పిశాచవదనైః ఖరైః. పిశాచముల ముఖముల వంటి ముఖములు కల గాడిదలు కట్టిన రత్నాలంకృతమైన ఈ రథమును నాతో కూడా శీఘ్రముగా ఎక్కుము. ప్రలోభయిత్వా వైదేహీం యథేష్టం గంతుమర్హసి తాం శూన్యే ప్రసభం సీతామానయిష్యామి మైథిలీం. సీతను లోభపెట్టిన తరువాత నీవు నీ ఇష్టము వచ్చినట్లు వెళ్ళవచ్చును. అప్పుడు శూన్యముగా ఉన్న ఆ ఆశ్రమము నుండి నేను సీతను బలాత్కారముగా తీసుకొని వచ్చెదను. తతో రావణ మారీచౌ విమానమివ తం రథం ఆరుహ్య యయతుః శీఘ్రం తస్మాదాశ్రమ మండలాత్. పిమ్మట ఆ రావణ మారీచులు విమానము వలె ఉన్న ఆ రథమును ఎక్కి ఆ ఆశ్రమము నుండి బయలుదేరి శీఘ్రముగా వెళ్ళిరి. తథైవ తత్ర పశ్యంతౌ పత్తనాని వనాని చ గిరీంశ్చ సరితః సర్వా రాష్ట్రాణి నగరాణి చ. మార్గమధ్యమునందు పట్టణములు, అరణ్యములు, పర్వతములు, సమస్తమైన నదులు, రాష్ట్రములు, నగరములు చూచుచూ వెళ్ళిరి. సమేత్య దండకారణ్యం రాఘవస్యాశ్రమం తతః దదర్శ సహ మారీచో రావణో రాక్షసాధిపః. రాక్షసరాజైన రావణుడు మారీచునితో కలిసి వెళ్లి దండకారణ్యమును దానియందున్న రాముని ఆశ్రమమును చూచెను. అవతీర్య రథాత్ తస్మాత్ తతః కాంచన భూషణాత్ హస్తే గృహీత్వా మారీచం రావణో వాక్యమబ్రవీత్. రావణుడు బంగారు అలంకారములు గల ఆ రథము నుండి దిగి మారీచుని చెయ్యి పట్టుకొని ఆతనితో ఇట్లు పలికెను. ఏతత్తదాశ్రమ పదం దృశ్యతే కదళీవృతం క్రియతాం తత్సఖే శీఘ్రం యదర్థం వయమాగతాః. ఓ మిత్రుడా మారీచ, ఇదిగో చుట్టూ అరటి చెట్లు ఉన్న ఆశ్రమము కనబడుచున్నది. మనము వచ్చిన పని శీఘ్రముగా చేయుము. సరావణవచ శ్రుత్వా మారీచో రాక్షసస్తదా మృగో భూత్వాశ్రమద్వారే రామస్య విచచారః. అప్పుడు ఆ రాక్షసుడైన మారీచుడు రావణుని మాటలు విని మృగరూపము ధరించి రాముని ఆశ్రమద్వారమునందు సంచరించెను. సతు తద్రూపమాస్థాయ మహదద్భుత దర్శనం మణిప్రవర శృంగాగ్రహ సితాసిత ముఖాకృతిః.
ఆ మారీచుడు చూచుటకు ఆశ్చర్యకరముగా ఉన్న గొప్పదైన ఆ మృగరూపమును ధరించెను. దాని కొమ్ముల చివరి భాగములు శ్రేష్టములైన మణుల వలె ఉండెను. ముఖము కొంత భాగము తెల్లగాను కొంత భాగము నల్లగాను ఉండెను. రక్త పద్మోత్పలముఖ ఇంద్రనీలోత్పలశ్రవాః కించిదభ్యున్నత గ్రీవ ఇంద్రనీలదలాధరః. దాని ముఖము ఒకచోట ఎర్రని పద్మము వలె మరొక చోట నల్ల కలువ వలె ఉండెను. చెవులు ఇంద్రనీలము వలె నల్ల కలువల వలె ఉండెను. మెడ కొంచెము ఎత్తుగాను క్రింది పెదవి ఇంద్రనీలదళము వలె ఉండెను. కుందేందువజ్రసంకాశముదరం చాస్య భాస్వరం మధూకనిభపార్శ్వాశ్చ పద్మకింజల్క సన్నిభః వైడూర్య సంకాశఖురస్తనుజంఘస్సు సంహతః. దాని ఉదరము మల్లెపూవు వలె చంద్రుడు వలె వజ్రము వలె ప్రకాశించుచుండెను. దాని పార్శ్వములు ఇప్పపువ్వు రంగులోనూ కొంత దేహము పద్మ కింజల్కముల రంగులోనూ ఉండెను. డెక్కలు వైడూర్య మణిమాణిక్యముల వలె ఉండెను. పిక్కలు సన్నముగా ఉండెను. ఈ విధముగా ఆ మృగము చక్కగా కూర్చిన అవయవములతో కుదిమట్టముగా ఉండెను. ఇంద్రాయుధ సవర్ణేన పుచ్ఛేనోర్ధ్వం విరాజత మనోహర స్నిగ్ధవర్ణో రత్నైర్నానావిధైర్వృతః. ఆ మృగము యొక్క తోక ఇంద్రుని యొక్క వజ్రాయుధముతో సమానమైన వర్ణముతో పైకి లేచి ఉండెను. అనేక విధములైన రత్నములతో మనోహరముగా ఉండెను. దాని రంగు మెరయుచుండెను. క్షణేన రాక్షసో జాతో మృగః పరమశోభనః వనం ప్రజ్వలయన్ రమ్యం రామాశ్రమపదం చ తత్. ఆ మారీచుడు క్షణకాలములో చాలా అందమైన మృగముగా మారి ఆ వనమును రమ్యమైన రాముని ఆశ్రమమును ప్రకాశింపచేసెను. మనోహరం దర్శనీయం రూపం కృత్వా స రాక్షసః ప్రలోభనార్థం వైదేహ్యా నానాధాతు విచిత్రితం విచరన్ గచ్చతే తస్మాచ్ఛాద్వలాని సమంతతః. ఆ రాక్షసుడు అనేక విధములైన ధాతువుల రంగుల వంటి రంగుల చేత చిత్రింపబడిన మనోహరము చూడ ఇంపైనది అయిన రూపము ధరించి సీతను ప్రలోభపెట్టుటకై అటూ ఇటూ తిరుగుచూ ఆ ప్రదేశము నుండి చుట్టుప్రక్కలనున్న పచ్చిక బీళ్ల వైపు వెళ్ళుచుండెను. రూప్యైర్బిందుశ్చ తైశ్చిత్రో భూత్వా సప్రియదర్శనః విటపీనాం కిసలయాన్ భంక్త్వాదన్విచచారః.
వెండివలె తెల్లగానున్న వందల కొలది చుక్కలతో చిత్రవర్ణమై చూచువారికి ఆనందము కలిగించు ఆ మృగము చెట్ల చిగుళ్లు విరచి తినుచూ సంచరించెను. కదళీగృహకం గత్వా కర్ణికారనితస్తతః సమాశ్రయన్మందగతిః సీతా సందర్శనం తథా. ఆ మృగము అరటితోపులోనికి వెళ్లి కర్ణికార వృక్షములకు ఇటూ అటూ మందముగా నడచుచు సీత దృష్టి పడే ప్రదేశమునకు వెళ్ళెను. రాజీవచిత్రపృష్ఠ స విరరాజ మహామృగః రామాశ్రమపదాభ్యాసే విచచార యథాసుఖం. పద్మము వలె ఆశ్చర్యకరమైన పృష్ఠభాగముతో ఆ గొప్ప మృగము చాలా అందముగా ఉండెను. అది రాముని ఆశ్రమము సమీపమునందు సుఖముగా సంచరించెను. పునర్గత్వా వివృత్తశ్చ విచచార మృగోత్తమః గత్వా ముహూర్తం త్వరయా పునః ప్రతినివర్తతే. శ్రేష్టమైన ఆ మృగము ఒకసారి బయటకు వెళ్లి మరల తిరిగి వచ్చుచూ సంచరించెను. క్షణకాలము బయటకు వెళ్లి వెంటనే తొందరగా తిరిగి వచ్చుచుండెను. విక్రీడంశ్చ క్వచిద్భూమౌ పునరేవ నిషీదతి ఆశ్రమద్వారమాగమ్య మృగయూథాని గచ్చతి. కొంతసేపు ఆడుకొని ఒక్కచోట నేలమీద కూర్చుండెను. ఆశ్రమద్వారము వద్దకు వచ్చి మరల లేళ్ల గుంపుల వైపు పరుగెత్తుచుండెను. మృగయూథైరనుగతః పునరేవ నివర్తతే సీతాదర్శనమాకాంక్షన్ రాక్షసో మృగతాం గతః పరిభ్రమతి చిత్రాణి మండలాని వినిష్పతన్. మృగరూపము ధరించిన ఆ మారీచుడు సీత తనను చూడవలెనని కోరుచూ లేళ్ల గుంపులు వెంబడింపగా తిరిగి వెనుకకు వచ్చుచుండెను. హఠాత్తుగా ఎగిరి గంతువేసి అందముగా గుండ్రముగా తిరుగుచుండెను. సముద్వీక్ష్య చ తే సర్వే మృగాహన్యేవ నేచరాః ఉపాగమ్య సమాఘ్రాయ విద్రవంతి దిశో దశ. వనములో సంచరించే ఇతరములైన మృగములన్నీ ఈ మృగమును చూచి సమీపించి వాసన చూచి పది దిక్కులకు పారిపోయెను. రాక్షసః సోపి తాన్ మన్యాం మృగాన్ మృగవధేరతః ప్రచ్ఛాదనార్థం భావస్య నభక్షయతి సంస్పృశన్. మృగములను చంపుటయందు ఆసక్తి కలవాడైనను ఆ రాక్షసుడు వాటిని స్పృశించి కూడా తన స్వరూపమును కప్పిపుచ్చుకొనుటకు వాటిని భక్షించలేదు. తస్మిన్నేవ తతః కాలే వైదేహీ శుభలోచనా కుసుమావయ చ వ్యగ్రా పాదపానభ్యవర్తత.
మంగళకరములైన నేత్రములు గల సీత అదే సమయమునందు పుష్పములను కోయుటకై చెట్లవైపు వెళ్ళెను. కర్ణికారానశోకాంశ్చ చూతాంశ్చ మదిరేక్షణా కుసుమాన్యవచింత్వంతీ చచార రుచిరాననా. మత్తు కలిగించే నేత్రములు అందమైన ముఖము కల ఆ సీత కర్ణికార వృక్షముల నుంచి, అశోక వృక్షముల నుంచి, చూత వృక్షముల నుంచి పుష్పములు కోయుచూ సంచరించెను. అనర్హారణ్యవాసస్య సాతం రత్నమయం మృగం ముక్తామణి విచిత్రాంగం దదర్శ పరమాంగనా. అరణ్యవాసమునకు తగని ఆ సీత రత్న వికారము ముత్యముల చేతను మణుల చేతను విచిత్రములైన అవయవములు కలది అయిన ఆ మృగమును చూచెను. సాతం రుచిరదంతోష్ఠీ రూప్యధాతుతనూరుహం విస్మయోత్ఫుల్లనయనా సస్నేహం సముదైక్షత. అందమైన దంతములు ఓష్ఠములు గల ఆ సీత వెండివలే ధాతువుల వలె ఉన్న రోమములు గల ఆ మృగమును ఆశ్చర్యము చేత వికసించిన నేత్రములతో స్నేహపూర్వకముగా చూచెను. సచతాం రామదయితాం పశ్యన్మాయామయో మృగః విచచార పునశ్చిత్రం దీపయన్నివ తద్వనం. ఆ మాయా మృగము కూడా రాముని భార్య అయిన సీతను చూచుచూ ఆ వనమును ప్రకాశింపచేయుచున్నట్లు మరల చిత్ర విచిత్ర గతులతో సంచరించెను. అదృష్టపూర్వం తం దృష్ట్వా నానారత్నమయం మృగం విస్మయం పరమం సీతా జగామ జనకాత్మజా. జనకనందిని అయిన సీత పూర్వమెన్నడూ చూడని అనేక రత్నముల వంటి రంగులు కల ఆ మృగమును చూచి చాలా ఆశ్చర్యము పొందెను. వివరణ: మృగాన్ని దాని సంచారాన్ని వర్ణిస్తూ వ్రాసిన ఈ సర్గలోని శ్లోకాలు అనగా పదహారు నుంచి ముప్పై ఐదు వరకు ప్రాచ్యప్రతిలో లేవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్విచత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.